బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి అధ్యక్షతన శనివారం సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పది అజెండాలను ప్రవేశపెట్టగా కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఆమోదించారు. వీటిలో దోమల నివారణ, పంచాయతీ దుకాణాల బహిరంగ వేలం నిర్వహణ, నగర పంచాయతీ సిబ్బంది నియామకం, చెత్త తరలింపు వాహనాలు, ఇన్సూరెన్స్, మంగళకట్ట లేఅవుట్ నందు ఎల్ ఎళ్లపై వెళ్తున్న విద్యుత్ వైర్లు మార్చుట, త్రాగునీరు మోటార్ ఆపరేటర్లకు చెల్లించు జీతభత్యాలు, పారిశుధ్య సామాగ్రి కొనుగోలు వంటి సమస్యలు ప్రవేశపెట్టారు. ఈ సమస్యలపై కౌన్సిలర్లు చర్చించి ఆమోదించారు. ఈ కార్యక్రమంలో vice chairperson Erravalli Sivakumar Reddy, councillor Cheerala Prasad Yadav, Yanadireddy, Shakeela, Pramilamma, Vaishnavi, Kalyan, Shahul, నగర కమిషనర్ బాలకృష్ణ, వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
Prasad is bill collector, Atmakur municipality, నిన్న జాయిన్ అయ్యారు. ఇక్కడ శివశంకర్ ప్రసాద్ని ఇక్కడ ఏదో ఒక సీట్ వేస్తున్నాము. ఎవరు వచ్చారు? ఆ, పూర్ణిమ అని కావలి మున్సిపాలిటీలో జూనియర్ అసిస్టెంట్, ఆమె కూడా ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యారు. కాబట్టి మనకి ఇంకా ఇంకా రెండు మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ పోస్ట్ కూడా ఉంది, అది కూడా గట్టిగా ట్రై చేస్తున్నాము. ఒక అతనుకి ఎమ్మెల్యే గారి ద్వారా కూడా ట్రై చేస్తున్నాము. అది కూడా బహుశా ఈ మంత్ ఎండింగ్ కల్లా అయిపోవచ్చు అని కోరుకుంటున్నాం. ఫుల్ ఫ్లెడ్జ్గా స్టాఫ్ వస్తే మనకి అడ్మినిస్ట్రేషన్ స్మూత్గా ఉంటుంది. ప్రజల సమస్యలపై వెంటనే స్పందించడానికి అవకాశం ఉంటుంది. మన కౌన్సిల్ సభ్యులు అడిగిన సమస్యలు కూడా వెంటనే పరిష్కరించడానికి అడ్మినిస్ట్రేషన్ చక్కగా ఉండేదానికి కూడా స్టాఫ్ ఉంటేనే నాకు కూడా ప్లస్ కౌన్సిల్ కూడా ఈజీగా ఉంటుంది, పని వేగవంతం అవుతుంది.
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సాధారణ సమావేశానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్స్కి, ఆఫీస్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇక డీజిల్కి డబ్బులు లేక మల్లారెడ్డి ఆయన అడగండి. మల్లారెడ్డి గారు మీరు ఇస్తున్నాం కదా ఆయనకి.
ఒక్క నిమిషం సార్, సార్ సార్ ఒక్క నిమిషం.
ఈనాటి సాధారణ సమావేశంలో మొత్తం పది అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పది అజెండాలు శానిటేషన్ వర్కర్ల మీద, వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాల మీద, మనం చేయాల్సిన పనుల మీద పెట్టడం జరిగింది.
కొంచెం వెనక్కి.
దోమల నివారణకు నివారణ మీద అన్ని మొత్తం
సరే, అందరు చరణం
అజెండాలు పది అజెండాలు అన్ని ఏకగ్రీవంగా కౌన్సిలర్లు, కో వైస్ చైర్మన్లు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది.
ఆ డబ్బులు తెప్పించారు. ముగ్గురు నలుగురు ఏం దాంట్లో ఏడు వేలు
అందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రతి వార్డులోనూ
భూమి ఎంత ఉంది ఎస్టిమేషన్ ఏదో దాంట్లో ఏదైనా
వార్డ్ ఒక్కో వార్డుకి పది లక్షల చొప్పున అన్ని వార్డుల్లో వర్కులు జరుగుతున్నాయి.
గౌరవనీయులు పెద్దలు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సహకారంతో అనేక పనులకు శ్రీకారం చుట్టి ప్రతి వార్డులోనూ వర్క్ జరుగుతూ ఉంది. అందుకు ఎమ్మెల్యే మేడం గారికి, ఎంపీ గారికి కౌన్సిల్ తరపున, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.